Good morning all of you. అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ ఫోర్టీన్త్ మార్చ్ థర్స్డే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. Except Nikkei, most of the markets అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్ ఎలా అయితే స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్ యాంగిల్లో పెరుగుతూ వెళ్ళిందో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే క్లియర్ కట్గా మనం నికాయ్లో చూడవచ్చు. కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా దాదాపుగా అర శాతం వరకు లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. నిన్న మనకి అమెరికన్ మార్కెట్స్లో Nasdaq and S and P five hundred రెండు కొద్దిగా బలహీనంగా క్లోజ్ అవుతే Dow Jones zero point one percent మేర లాభాలతో ముగిసింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ ఎనభై నాలుగు డాలర్ల స్థాయికి చేరింది. Oil price jump after Ukraine strikes Russian oil refineries. Eighty four point two dollars దగ్గర బ్రెంట్ క్రూడ్ కనిపిస్తోంది. At the same time geopolitical tensions మరొకసారి యుఎస్ కనుక విచ్చలవిడిగా యుక్రెయిన్తో అంటకాగితే న్యూక్లియర్ టెస్టులు చేయడానికి కూడా, న్యూక్లియర్ దాడులు చేయడానికి కూడా తాము ఏమాత్రం వెనుకాడబోము. అంత ఆయుధ సంపత్తి, అంత న్యూక్లియర్ అణు విధ్వంసం సృష్టించే శక్తి అమెరికాకి, రష్యాకి మాత్రమే ఉంది. సో మాతో కొద్దిగా జాగ్రత్త అని చెప్పి ఆయన వ్యాఖ్యలు చేయడము మనకి వ్లాదిమిర్ పుతిన్. సో కొద్దిగా జియో పొలిటికల్ టెన్షన్స్ మరొక్కసారి ఎరప్ట్ అవుతున్నాయి. బట్ వీళ్ళంతా ఎట్లా అంటే నేను లేస్తే మామూలుని కాదు, నేను లేస్తే మామూలుని కాదు అని అనుకునే వాళ్ళే కానీ ఎవరు ధైర్యం చేయరు, ధైర్యం చేయాలని కూడా ఎవరు అనుకోరు. బట్ ఏదో ఒకటి ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఎక్కడో ఒక చోట ఒక చరమగీతం పాడకుండా ఇలా దేశాలకు దేశాల ఆర్థిక వ్యవస్థలను భ్రష్టు పట్టించడం అనేది నిజంగా క్షమించరాని నేరం. Gold two thousand one eighty dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. క్రిప్టోలో bitcoin seventy three thousand dollars దగ్గర కనిపిస్తుంది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే E V euphoria is dead. Yes, మీరు విన్నది కరెక్టే. E V euphoria is dead. Auto makers are scaling back or delaying their electric vehicle plans. So రాబోయే రెండేళ్ల కాలంలో ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి ఉత్సాహం బాగా ఉండే అవకాశాలు ఉన్నప్పటికీ అనుకున్నంత వేగంగా ఈవీ అడాప్షన్ అనేది జరగట్లేదు అనేది ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్న మాట. మొన్న మనం కూడా చూసాం, మొన్న వార్తల్లో చూస్తూ ఎలక్ట్రిక్ వెహికల్స్ సేల్స్ తగ్గాయి అని చెప్పి. సో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా ఇదే ఆలోచనలో ఉన్నాయి. ఎందుకు అంత మనం ఆవేశపడటం, మేబీ ఫోర్డ్ మోటార్స్ కానీ, General Motors to Mercedes Benz, Volkswagen, Jaguar Land Rover, Aston Martin are scaling back or delaying their electric vehicle plans. Though consumer demand for E Vs hasn't shown up in the way executives has expected, sales of the vehicles are still predicted to increase in the years to come. So రాబోయే రోజుల్లో కొద్ది గొప్ప పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సో ఓవరాల్గా అనుకున్నంత వేగంగా లేవు. ఇంకోటి హైబ్రిడ్ వెహికల్స్ మీద ఎక్కువగా ఫోకస్ ఎక్కువగా ఉంది, with lineup of gas powered vehicles alongside hybrids and fully electric options. So ఓవరాల్గా ఇంత ఉత్సాహం ఏదైతే ఉందో మనకి ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి కొద్దిగా నీరు గారుతూ ఉండడం అనేది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం. ఎందుకంటే మనం విపరీతంగా దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నాం, మనం ఆ స్టాక్స్ని భారీ ఎత్తున కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ఎప్పటికప్పుడు ఈవీ ట్రెండ్స్ని కూడా మనం గమనిస్తూ ఉండాలి, ప్రపంచవ్యాప్తంగా అడాప్షన్ ఎలా ఉంది అని చెప్పి. Shell to cut twenty percent jobs in deals team deals team amid push for cost saving. So cost ఖర్చుల నియంత్రణలో ఉంచుకోవడానికి ఒక ఇరవై శాతం మేర ఉద్యోగులను తొలగించే ప్రయత్నంలో ఉంది షెల్. Stocks in News పరంగా ITC, వాస్తవానికి నిన్న ITC కొద్ది గొప్ప నిలబడడం వల్ల మార్కెట్ అక్కడికైనా ఆగింది. కానీ సో ITC లో కూడా కనుక సెల్లింగ్ వచ్చింటే మాత్రం మార్కెట్స్ని నిజంగా నిన్న దేవుడే కాపాడి ఉండాల్సిందేమో. ITC లో అనూహ్యమైన కొనుగోళ్ల మద్దతు రావడం, చివరికి దాదాపు నాలుగున్నర శాతం మేర లాభాలతో ముగియడం, ఒక దశలో ఏడెనిమిది శాతం దాకా వెళ్ళి, ఎందుకు అంటే వాస్తవానికి అందరూ అనుకున్నది ITC లో సెల్లింగ్ వస్తుందని, కాకపోతే ఒక ఓవర్ హ్యాంగ్ ఏదైతే ఉందో, అంటే ఇంతకాలం బ్యాట్ అమ్ముతుందేమో వార వాటాలని అనుకున్న ఓవర్ హ్యాంగ్ ఉండేది, ఆ ఓవర్ హ్యాంగ్ అయిపోయింది. అండ్ పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని లైక్ ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మేజర్ వాటాను తీసుకుంది. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఈ సెవెంటీన్ థౌజండ్ ఫోర్ ఎయిటీ ఫైవ్ క్రోర్స్లో దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల మేర ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ మ్యూచువల్ ఫండే స్టాక్ని కొనుగోలు చేసింది. అండ్ దాదాపు అరవై ఐదు ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా ల్యాపప్ చేసుకున్నారు ఇమీడియట్గా స్టాక్ని. సో దాంతో స్ట్రీట్లో ఎక్కడ మనకి ఫ్లోట్ కనిపించకపోవడంతో ITC లో సడన్ గెయిన్స్ అయితే మనం స్ట్రాంగ్ గెయిన్స్ అయితే చూసాం. అట్ the same time ITC లో ఎక్కడి నుంచి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉండవచ్చు అనేది ఒక అంచనా. ఎందుకంటే దాదాపు ఐదు వందల రూపాయలు మార్కెట్ టచ్ చేసిన తర్వాత స్టాక్లో ఒక ట్వంటీ పర్సెంట్ దాకా వీక్నెస్ అయితే మనకు కనిపించింది. సో ఇక్కడి నుంచి అంటే ఎఫ్ఎంసీజీ స్పేస్ అంతా కూడా బాగా వీక్గా ఉంది, ITC కూడా అందుకు మినహాయింపు ఏమీ కాదు. బట్ పీక్ లెవెల్కి వెళ్ళిన తర్వాత స్టాక్ పడింది కాబట్టి మేబీ ఇక్కడ కొద్దిగా టైం వైజ్ కరెక్షన్ ఉండవచ్చు ఉండవచ్చు మేబీ ప్రైస్ వైజ్ కరెక్షన్ ఉండకపోయినా. So ten to fifteen percent upside ఉంటే ఉండొచ్చేమో కాక ITC లో, బట్ దానికి మీరు సుదీర్ఘకాలం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంటుంది. ఇంకా అట్ the same time ITC లో సూటి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి ఏదైతే వాటా ఉందో దాన్ని ఇమీడియట్గా విక్రయించట్లేదు అని చెప్పి కూడా గవర్నమెంట్ ఇచ్చిన ఒక హామీ కొద్దిగా స్టాక్ పడకుండా ఆగింది. ఆల్మోస్ట్ ఎనిమిది శాతం మేర సూటి అంటే Unit Trust of India, Department of Investment and Public Asset Management దీపం కంపెనీస్కి వాటాలు అక్కడ ఉన్నాయి. దీంతో మనకి స్టాక్లో కొద్దిగా సెల్లింగ్ అయితే ఆగింది. అండ్ వేదాంత ఏదైతే డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల ఇది విధించిందో పెనాల్టీ, దాని మీద వాళ్ళు మళ్ళీ ఛాలెంజ్ చేయబోతున్నారు, కోర్టుకు వెళ్ళబోతున్నారు. టాటా మోటార్స్ తొమ్మిది వేల కోట్ల రూపాయలతో తమిళనాడులో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని ఏర్పాటు చేయబోతోంది. ఇండియన్ హ్యూమ్ పైప్స్ అండ్ షోడా కన్స్ట్రక్షన్స్కి దాదాపు పదకొండు వందల ముప్పై ఎనిమిది కోట్ల మేర ఆర్డర్స్ తెలంగాణ గవర్నమెంట్ నుంచి వచ్చాయి. చోలా investment దాదాపు నాలుగు పాయింట్ ఆరు ఏడు ఎకరాలని ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలకు డిఎల్ఎఫ్ నుంచి కొనుగోలు చేసింది. ఫెడరల్ బ్యాంక్ కొత్త క్రెడిట్ కార్డ్స్ ఏదైతే కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశాల నేపథ్యంలో వాటిని నిలుపుదల చేసింది. డ్రోన్ ఆచార్య ఏరియాలకి అదానీ కంపెనీల నుంచి D G A certified drone pilot training ఇవ్వాలన్న ఆర్డర్స్ అయితే వచ్చాయి. గోపాల్ స్నాక్స్ ఇవాళ లిస్ట్ కాబోతోంది. P C Jewellers has accepted a one time settlement proposal submitted by the company for outstanding dues. అది అప్డేట్. ఇంకా నిన్న మార్కెట్స్లో ఒక ఊచకోత, ఒక మెసాకర్, ఒక రక్త కన్నీరు, రక్త తర్పణం, ఇలా ఏవి ఇట్లాంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఏమాత్రం తక్కువ కాదు, తప్పు కాదేమో అన్నట్టు కనిపిస్తుంది. అంతటి సెల్లింగ్ ఈ మధ్యకాలంలో మార్కెట్స్లోకి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ అంతటి ఉత్పాతాన్ని చూసిన దాఖలాలు లేవు. అంటే గతంలో మార్కెట్స్లో ఒక పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళు ఇలాంటి సందర్భాలను ఎన్నోసార్లు చూసినప్పటికీ ఒకే రోజు స్టాక్లో ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ పడుతూ రిస్పైట్ కూడా లేకుండా అయిపోయిన దాఖలాలు ఇప్పుడే మనం కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ మార్చ్ సిక్స్త్ నుంచి ఒకసారి చూస్తే లిండే, ఇంటలెక్ట్, పూనావాలా ఇవన్నీ కొద్దిగా పెరిగినప్పటికీ Swan Energy thirty two percent, H F C L twenty, RITES, M R P L, UCO ఇవన్నీ ట్వంటీ పర్సెంట్ అనేది అవలీలాగా పడిపోవడం అనేది ఇక్కడ మనం నిన్న గమనించవచ్చు. ఒకటి రెండు మూడు కారణాలు. సెబీ రెడ్ ఫ్లాగ్ చేసింది, ఎందుకంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో వస్తున్న విపరీతమైన డబ్బులు ఆందోళన కలిగించే ఉన్న అటువైపు మహాదేవ్ అన్న ఒక స్కామ్ కూడా బయటపడింది. ఆ డబ్బుల్ని సమీకరించి వాళ్ళంతా మార్కెట్స్లో పెట్టుబడులు పెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చిన్నపాటి బబుల్ని, ఒక చిన్నపాటి ఆందోళనని రేకెత్తించే బుల్ మా సాధారణంగా మనం బేర్ మార్కెట్ బేర్ మార్కెట్స్లో నష్టపోతాం అనుకుంటాం. సాధారణంగా మనం బుల్ మార్కెట్ ఎండింగ్ టైంలో నష్టపోతాం, బుల్ మార్కెట్లో ఎక్కువగా నష్టపోతాం, అక్కడే మనం ట్రాప్లో ఇరుక్కుంటాం. సో బేర్ మార్కెట్లో ఎక్కడ కొన్నా మనకి పెద్దగా నష్టపోయే దాఖలాలు ఉండవు, ఎందుకంటే అప్పటికే ఆల్రెడీ కింద పడిపోయి ఉంటుంది కాబట్టి. తెలుగులో ఒక సామెత ఉంది కదా, గొచ్చిగుడ్డ కంటే దరిద్రం లేదు, బోడిగుండు కంటే సుఖం లేదు అని. సో అలా బేర్ మార్కెట్లో మనం నష్టపోం. ఈ బుల్ మార్కెట్స్లోనే ఈ ఉత్సాహం, ఈ అతి ఉత్సాహాన్ని మనం ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్, అరే మనం కోల్పోతున్నామేమో, అరే మరీ స్టాక్ మళ్ళీ దొరకదేమో అన్న అతి ఉత్సాహం. సాధారణంగా అంటే అది మీరైనా సరే నేనైనా సరే మార్కెట్లో ఎంత పెద్ద వాళ్ళైనా సరే దానికి ఎవ్వరూ మినహాయింపు కాదు. సో అందరూ సమానమే మార్కెట్ ముందు. డబ్బులు పోగొట్టుకోవడం అనేది మార్కెట్స్లో అతి సాధారణమైన అంశం. సో ఎలా డబ్బులు పోగొట్టుకుంటున్నాము అంటే క్వాలిటీ స్టాక్స్లో డబ్బులు పోతున్నాయా లేకుంటే చిన్న చిన్న స్టాక్స్లో డబ్బులు పోతున్నాయా అనేది కూడా ఆలోచించుకోవాలి. ఏట్లో వేసినా ఏం చేయాలి అని ఒక సామెత. అంటే మనం డబ్బులు పోగొ పోగొడుతున్నాం, ఆ డబ్బులు పోతున్నాయి మార్కెట్స్లో, కాకపోతే చిన్న చిన్న స్టాక్స్లో ఫండమెంటల్స్ లేని స్టాక్స్లో ఇరుక్కుని డబ్బులు పోగొట్టుకోవడం వేరు, క్వాలిటీ స్టాక్స్ ఇవాళ పడ్డా మళ్ళీ రికవర్ అయ్యేందుకు అవకాశం ఉంటాయి. అలా జాగ్రత్త పడాలి. ఈ లాపతా బుల్స్ అంటే మనకి లా ఫిఫ్టీ టూ వీక్ హై నుంచి చూస్తే పైసాలో డిజిటల్ అనేది forty three percent, forty four, Swan Energy forty percent, I I F L finance forty five, RailTel thirty eight percent, Inox Wind thirty, RITES, J M financial, Tex Rail, Inox, Adham ఇవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ పడిపోవడం అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం. అది కూడా మార్చ్ ఫస్ట్ నుంచి చూస్తే లాస్ట్ ఒక పది రోజుల్లోనే ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు నుంచి నలభై శాతం మేర కోల్పోయిన స్టాక్స్ ఇవన్నీ కూడా. ఓవరాల్గా పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది.
Forbes and company sixty nine seventy percent fifty two week high నుంచి, ఈ G R M Overseas, Agrotech Foods with forty percent, Sigachi forty two percent, J T L Industries forty percent, ఇలా భారీ పదకొండు వందల స్టాక్స్ లోయర్ సర్క్యూట్లో లాక్ అయ్యాయి అంటే ఎంత ఆందోళనకరంగా ఉందో పరిస్థితి చెప్పుకోవచ్చు. అలాగే two naught five stocks twenty percent నుంచి సిక్స్టీ పర్సెంట్ మీద నష్టపోయాయి మార్చి ఫస్ట్ నుంచి, అంటే above five hundred మార్ క్రోర్స్ మార్కెట్ క్యాప్ ఉన్న స్టాక్స్ జాబితాను ఒకసారి చూస్తే. అందుకే మనం నెత్తి నోరు ముట్టుకుని చెప్పాం, ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉండండి, ఫండమెంటల్ క్వాలిటీ స్టాక్స్లోకి మాత్రమే స్టిక్ ఆన్ అవ్వండి అని ఎన్నో సందర్భాల్లో ఎన్నోసార్లు మనం చెప్తూనే ఉన్నాం. అంటే బుల్ మనకి ఓవరాల్గా ట్రెండ్ పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా బట్ అండర్లయింగ్ స్టాక్స్ మీద ఆధారపడింది. ఇప్పుడు ఇండెక్స్ అక్కడక్కడే ఉంది, బట్ ఇండెక్స్ వన్ పర్సెంట్ పడితే small cap and mid cap index ఐదు శాతం మేర పడిపోయింది. అదే ఆందోళన కలిగించే విషయం. అందువల్ల చాలామంది ఇప్పుడు నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఫోన్ కాల్స్ విపరీతంగా మాకు ఫోన్స్, వాట్సాప్లు, మెయిల్స్ అన్నీ వస్తున్నాయి, పోర్ట్ఫోలియోలు అందరూ పంపిస్తున్నారు జనాలు, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి. సో అందరినీ మనం అడ్రస్ చేయలేం కాబట్టి సో ఎవరైతే ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్లస్ అలా మనకి పోర్ట్ఫోలియో సైజ్ ఉంటుందో కొద్దిగా వాళ్ళకి మనం ఒక గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం ఒక టూ డేస్ రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ని, రెసిడెన్షియల్ కాన్ఫరెన్స్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం మనం. రాబోయే రెండు వారాల కాలం, రెండు వారాల తర్వాత ఆర్ఎల్సీ మంత్ ఎండింగ్ నాటికి ఫిఫ్టీన్ ల్యాక్స్ అబోవ్ కొద్దిగా పోర్ట్ఫోలియో ఉంటే వాళ్ళకి మనం ఒకసారి చూస్తే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ ఏమేమి ఉన్నాయి అంటే ఇన్డెప్త్గా అడ్వాన్స్డ్ అంటాం కదా, అడ్వాన్స్డ్ హైలీ అడ్వాన్స్డ్ సెషన్స్ అంటే లైక్ బిజినెస్ మోడల్స్ని డిస్కస్ చేసుకోవడము, పొటెన్షియల్ సెక్టార్స్ని డిస్కస్ చేసుకోవడం, అందులో ఉన్న వాటిని ఐడెంటిఫై చేసుకోవడము, స్టాక్స్ని ఇలా హైలీ అడ్వాన్స్డ్ సెషన్స్ అంటే పర్సనల్గా వన్ టు వన్ ఇంటరాక్షన్స్, సుదీర్ఘమైన ఇంటరాక్షన్స్ ఉంటాయి, చిన్న చిన్న చిన్నపాటి గ్రూప్ డిస్కషన్స్, ఇవన్నీ అంటే ఓవరాల్గా ఒక మార్కెట్ మీద ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ యాంగిల్ని మార్చే ఆలోచనలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. హైదరాబాద్ చుట్టుపక్కల అంటే మేబీ గండిపేట కానీ ఇటువైపు ఏదైనా ఒక రిసార్ట్లో ఒక టూ డేస్ శనివారం మార్నింగ్ వచ్చి ఆదివారం సాయంత్రం వరకు knowledgeable session, at the same time మనకి ఎంగేజింగ్ సెషన్గా ఉండే విధంగా దీన్ని ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. కింద గూగుల్ ఫామ్ ఇస్తాము, ఆ గూగుల్ ఫామ్లో డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మా వాళ్ళు మీకు ఫోన్ చేసి డీటెయిల్స్ తీసుకొని లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఇందులో ఉంటాయి, ఎందుకంటే అందరినీ మనం అడ్రస్ చేయలేం కాబట్టి లిమిటెడ్ నెంబర్ మాత్రమే ఉంటుంది. సో సాధ్యమైనంతగా మీకు ఆసక్తి ఉంటే మీరు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి. ఫస్ట్ హైదరాబాద్లో అనుకుంటున్నాం మనం ఈ కార్యక్రమాన్ని. ఇక మ్యూచువల్ ఫండ్స్ ఈ మధ్యకాలంలో కొనుగోలు చేసిన వాటిలో కొనుగోలు చేసిన వాటికంటే అమ్మేసుకున్న వాటిలో S J V N, Mazagon, Bharat Electronics, IndusInd Bank, KFin, Narayana Hrudayalaya, Traction, Asian Paints, T T K Health Care, South Indian Bank, Punjab National Bank, Macrotech ఇవన్నీ స్టాక్స్ ఉన్నాయి. ఇక మిగిలిన లిస్ట్ ఒకసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి పాస్ చేసి. ఇండియాస్ క్యాపెక్స్ సైకిల్ కంటిన్యూ అవుతుంది అని చెప్పి మోర్గాన్ స్టాన్లీ అంచనా కడుతుంది. సో ఓవరాల్గా పిక్చర్ అయితే బ్రాడర్ పిక్చర్ పాజిటివ్గా ఉంది, బట్ మనం ఎలాంటి స్టాక్స్లో ఉన్నామనేది ఇంపార్టెంట్. సో ఈ మార్కెట్లో కూడా డబ్బులు సంపాదించలేకపోతున్నాము అంటే తప్పు ఎక్కడుందో మీరు గమనించుకోండి. ఇన్ని లక్షల లక్షలు మీరు డబ్బులు పెట్టుబడి పె- పెట్టుబడులు పెడుతున్నారు. ఒక స్టాక్లో లక్షల లక్షలు మీరు డబ్బులు పోగొట్టుకుంటున్నారంటే సో ఎందుకు ఒక ప్రొఫెషనల్గా మీరు ఒక అడ్వైస్ తీసుకోవద్దు అన్నది కూడా ఆలోచించండి. ఆ, అంటే మీరు పోగొట్టుకునే డబ్బుతో పోలిస్తే హార్డ్లీ ఒక two to three percent or maximum five percent ఉండొచ్చేమో ఒకవేళ, ఆ, అది ఎవరికైనా సరే, మాకనే చెప్పట్లేదు, అది ఎవరికైనా ఇచ్చేది. సో క్వాలిటీ స్టాక్స్లో ఉండడం వల్ల, ఒక గైడెన్స్ ఉండడం వల్ల, ఒక మెంటార్ ఎవరన్నా మీకు ఉండడం వల్ల సో మీరెంత దాని నుంచి బెనిఫిట్ పొందుతారో కూడా ఒకసారి ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. రిలయన్స్ ఇండస్ట్రీస్ పారామౌంట్ గ్లోబల్లో పదమూడు శాతం మేర వాటా కొనుగోలు చేయబోతోంది. ఐఐఎఫ్ఎల్ రైట్స్ ఇష్యూ ద్వారా రెండు వేల కోట్ల రూపాయల మేర నిధులు సమీకరించబో సమీకరించబోతుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో small and mid caps industries see worst day in two years. Tata Motors already discuss చేశాం. SEBI may ease I P O norms, lay off fears ఉన్నాయి PayTmలో. సిపిఎస్సి ఇండెక్స్ ఆరు శాతం మేర నష్టపోయింది. పెద్ద పెద్ద స్టాక్స్ అన్ని మహా మహా ఆ, పోటుగాళ్ళు అనుకుంటున్న స్టాక్స్ అన్ని కూడా పది నుంచి పన్నెండు శాతం మేర అవలీలగా పడిపోయాయి. ఇరవై మూడు ఐపీఓస్ ఈ మధ్య లోయెస్ట్ లెవెల్ లిస్టింగ్ టైంతో పోలిస్తే లిస్టింగ్ నుంచి ఇరవై మూడు ఐపీఓస్ లోయెస్ట్ లెవెల్ టచ్ చేస్తున్నాయి. ఒక పదమూడు ఐపీఓలు ఇష్యూ ప్రైస్ కంటే దిగువన ట్రేడ్ అవుతున్నాయి. PayTm, అదానీ పవర్ ఇట్లా దాదాపు పదకొండు వందల స్టాక్స్ వరకు లోయర్ సర్క్యూట్ని హిట్ అయ్యాయి. P S E index logs worst one day loss in four years. గత నాలుగేళ్లలో ఎప్పుడూ లేని విధంగా P S E index worst one day in one day లాస్ని ఇక్కడ చూ- చూపిస్తున్నాయి. సో ఇవి major updates. Thank you so much. Have a great weekend, great day.